హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈరోజు టూ బిహెచ్కే కలిగి ఉన్న ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క లొకేషను, స్థలం, కట్టుబడి అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇప్పుడైతే మనం కార్ పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి. ఫ్లోరింగ్ ఏరియా అండి ఇదంతా కూడా. ఇంటి యొక్క మెట్లు కూడా మీరు గమనించవచ్చు. మెట్ల కింద వాష్రూమ్ కూడా ఏర్పాటు చేసి ఇస్తారండి. ఇప్పుడైతే మనం ఫ్లోరింగ్ ఏరియాలో ఉన్నాము. ఈశాన్య కార్నర్లో ట్యాప్ పాయింట్స్ రెండు ఉన్నాయి. బోరింగ్ కూడా ఉందండి. ఇది సెట్ బ్యాక్ ఏరియా అండి. రెండు అడుగుల వరకు ఉంటుందండి. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ కవర్ చేస్తున్నాం చూడండి. టేక్ వుడ్ వర్క్తో చేశారండి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మెయిన్ డోర్ తీసుకుని అయితే లోపలికి అయితే ఎంటర్ అవుదాము. ఇదంతా కూడా హాల్ అండి, హాల్ ఏరియా. ఒక చిన్న ఫ్యామిలీకి సరిపడా ఇల్లు అని చెప్పవచ్చు అండి. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేస్తున్నారండి. ఇంకా కలర్స్ ఫైనల్ ఫినిషింగ్ అయితే ఇంకా చేయలేదు. కలర్స్ అనేది కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి కూడా కలర్స్ వేసిస్తారు. ఇప్పుడు ఇదంతా కూడా పూజా రూమ్, పూజ ఏరియా అండి ఇది. పక్కనే కిచెన్ ఏరియా కూడా మీరు గమనించవచ్చు. వుడ్ వర్క్ అయితే చేయలేదండి. హౌస్ యొక్క సీలింగ్ మాత్రమే చేసేస్తున్నారు. వుడ్ వర్క్ కావాలంటే కూడా చేసిస్తారండి. అది సపరేట్ కాస్ట్ ఉంటుంది. మీరు కావాలన్నా కూడా చేయించుకోవచ్చు. ఇది విండోస్ కూడా మీరు హాల్లో ఉన్న విండోస్ కూడా మీరు చూడవచ్చు. లెఫ్ట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్ ఉందండి. కొంచెం ముందుకు వెళ్ళగానే స్ట్రైట్గా ఒక చైల్డ్ బెడ్రూమ్ కూడా ఉంటుంది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. పైన సీలింగ్ కూడా మీరు గమనించవచ్చు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేసాం. మెయిన్ డోర్ అండి ఇది, మాస్టర్ బెడ్రూమ్ యొక్క మెయిన్ డోరు. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పదహారు పాయింట్ ఆరు అంకణాలండి. కట్టుబడి వచ్చేసి పదిహేను అంకణాల వరకు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడైతే మనం చైల్డ్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా చైల్డ్ బెడ్రూమ్ అండి. పదహారున్నర అంకణం వరకు ఉంటుందండి సైటు. కట్టుబడి పదిహేను అంకణాలండి. తూర్పు ఫేసింగ్ హౌసు. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి యాభై రెండు లక్షలు మాత్రమే అండి. ఈ హౌస్ యొక్క లొకేషను అల్లిపురం అండి. ఇది మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే హౌసు యాభై రెండు లక్షలకు చెప్తున్నారండి. ఏదన్నా మీరు లొకేషన్ చూసి కూర్చొని నచ్చితే, లొకేషన్ చూసి నచ్చితే కూర్చొని మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం అయితే ఉందండి. ఈ వీడియోను వాచ్ చేస్తున్న, మా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పైన పిల్లర్స్ కన్స్ట్రక్షన్ ఉందండి. పైన ఇంకొక స్టెప్ కూడా వేసుకునే దానికి అవకాశం ఉంది. పైన వ్యూ కూడా కవర్ చేస్తున్నాం చూడండి. Thank you so much for watching friends. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. Thank you so much friends.